హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి పెళ్లి జంటను చూపిస్తున్నారు ఈరోజు అనుకుంటున్నారండి? అవునండి, వీళ్ళ పెళ్ళికి ఒక విశేషమే ఉంది. అంటే ప్రకృతిని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ వీళ్ళు marraige చేశారండి. అది ఎలా జరిగిందో ఏంటో చూపిస్తానండి. వీళ్ళది తొర్రేడండి, లక్ష్మణ్ అండి ఆ అబ్బాయి పేరు. తొర్రేడులో నేను జాతర చేసినప్పుడు, ర్యాలీ చేసినప్పుడు, అక్కడ ఉన్న చాలా కార్యక్రమాలు చేసినప్పుడు చాలా సహకరించాడు ఈ అబ్బాయి. చూడండి ఎలా పెళ్లి కార్డులో కూడా ఎలా రాయడం జరిగిందో. బుధవారం రాత్రి 7 గంటల నుండి కళ్యాణ వేదిక వద్ద ప్లాస్టిక్ లేని ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడం మా ముఖ్య ఉద్దేశం. ప్లాస్టిక్ నివారిద్దాం, ప్రకృతిని ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అని చక్కగా ఇలా పెళ్లి శుభలేఖలో కూడా ముద్రించాడండి ఆ అబ్బాయి. ఆ విధంగా చేశాడనమాట. అంటే వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు నేను అక్కడ ఒకరోజు గ్రామ పెద్దలందరినీ కూడా ముందు ర్యాలీ చేయడానికి వాళ్ళందరికీ చెప్పాలి కదండి, నేను ఏం చేయాలనుకుంటున్నాను ఏంటి. ఆ మీటింగ్లో మాట్లాడినప్పుడు ఈ లక్ష్మణ్ అలాగే ఇంకో అబ్బాయి కూడా ఉన్నారండి. తను వచ్చి అసలు మీ మాటలు విన్న తర్వాత మాకు ఎప్పుడు కూడా ఎకో ఫ్రెండ్లీగా చేయాలని అనిపిస్తుందండి. మా పెళ్ళిళ్ళు కానీ, మా ఇంట్లో జరిగిన వేడుకలు కానీ, మా రిలేటివ్స్లో వేడుకలు కానీ మేము ఈ రోజు నుంచి ఎకో ఫ్రెండ్లీగానే జరిపించడానికి చూస్తామని ఆ రోజు చెప్పారండి. అది నిజంగా నిలబెట్టుకున్నారు. ఇప్పటికీ వాళ్ళు చేస్తున్నారండి. అలాగా వాళ్ళ మ్యారేజ్లో ఏంటంటే అలా రాయడమే కాకుండా అరిటాకులు అలాగే పేపర్ గ్లాసుల్లో వాటర్ పోసి పెట్టాడండి. అంటే అసలు తను ఆ స్టీలు గ్లాసులు కూడా వాడదామని అయితే అనుకున్నాడు పర్సనల్గా. కానీ ఊళ్ళో వాళ్ళు వద్దురా బాబు, స్టీల్ గ్లాసులు వాడితే పల్లెటూరులో ఏమనుకుంటారో ఏంటో అని వాళ్ళు నిరుత్సాహపరిచారండి. లేకపోతే తను తప్పనిసరిగా మన స్టీల్ గ్లాసులు కూడా పెడదామని అనుకున్నాడు. అంత అంటే ఆ యువకులు ఇలా ఉండాలండి, నిజంగా ఇలా ఆలోచించాలి. చూడండి అరిటాకులు అంటే సాయంత్రం కూడా చాలామందికి భోజనాలు పెట్టారు. అంటే పెళ్ళికి ఎక్కువ మంది వస్తారు కదండి, అప్పుడు కూడా ఈ విధంగానే అరిటాకుల్లోనే భోజనం పెట్టడం జరిగిందండి. తన పెళ్లి సారి కూడా నేను చాలా అప్పుడు నన్ను ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళు అయితే తెలుస్తుందండి. అప్పుడు కొన్ని నేను షార్ట్స్ కూడా పెట్టాను. తను పెళ్లి సారి కూడా బటర్ కవర్లోనే స్వీట్స్ అవి కూడా బటర్ కవర్లో పంచిపెట్టి, అలాగే ఎకో ఫ్రెండ్లీ కవర్లోనే స్వీట్స్ అవి కూడా సారి పంచిపెట్టడం జరిగిందండి. పసుపు కుంకుమ కూడా అవి కూడా ఎకో ఫ్రెండ్లీగా నేను చూపించాను కదండి మొన్న ఇప్పుడు షార్ట్స్లో. ఆ పసుపు కుంకుమ కూడా ఆ కవర్స్లోనే వేసి అంటే పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా చేయడం ఏంటి జరిగిందండి. అంటే తన స్టీల్ గ్లాసులు కూడా పెట్టాలనుకున్నా కూడా ఇంట్లో వాళ్ళు ఎందుకులే ఏమనుకుంటారు ఇక్కడ అని అనడంతో, అంటే ఎందుకంటే పేపర్ గ్లాసులో కూడా చిన్న లేయర్ ఆఫ్ ప్లాస్టిక్ ఉంటుందని అది మాత్రం ఎందుకు మనం అలా చేయాలని అనుకున్నా ఇంట్లో వాళ్ళు పల్లెటూరులో ఏమనుకుంటారు ఏంటంటేనండి, మన వాళ్ళు 5 స్టార్ హోటల్లోకి వెళ్ళి వాళ్ళు ఏ గ్లాస్ ఇచ్చినా తాగుతారండి. కానీ మనం ఇలా పెడితే మాత్రం పేర్లు పెడతారా, అందు గురించి అలా చేయడం జరిగింది. ఆ అబ్బాయి ఏం చెప్తున్నాడో ఏంటో వినండి మీరు.
హాయ్ వనజ గారు, మొన్న తణుకులో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మీరు అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మీకు శుభాకాంక్షలు మరియు అభినందనలు.
మా ఊర్లో జరిగిన జాతర సమయంలో ప్లాస్టిక్ వాడకంపై వచ్చే అనర్థాలను ప్రజలకు వివరిస్తూ మీరు పడిన శ్రమ, కృషి మాటల్లో చెప్పలేనిది. ముఖ్యంగా ఎవరైనా ప్లాస్టిక్ వాడకంపై వచ్చే అనర్థాలను ప్రజలకు వివరిస్తారు, 2 ఫోటోలు 4 వీడియోలు తీసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ మీరు అలా కాకుండా వాటిని వివరిస్తూ ఎక్కడ కొనాలో, లేదంటే ఎలా కొనాలి, ఎంత కొనాలి అనే విషయాన్ని కూడా వివరించి, తరువాత ఎలా అయితే శ్రద్ధ పెట్టి ఎవరు కొనరేమో అనే భయంతో మీ సొంత ఖర్చుతో విస్తరాకులు, విస్తరాకు ప్లేట్లు, అలాగే పేపర్ గ్లాసులు తీసుకొచ్చి తొర్రేట్లో ఒక స్టాల్ ఏర్పాటు చేసి దాని మీద ఎటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం మీకు వచ్చిన ఖరీదుకే వాటిని మళ్ళీ ప్రజలకు అమ్మడం జరిగింది. దాని ద్వారా చాలామంది ప్లాస్టిక్ వాడకాన్ని ఆపి మీరు ఇచ్చినటువంటి విస్తరాకు ప్లేట్లు అలాగే పేపర్ గ్లాసులను వాడడం జరిగింది. అందులో నేను కూడా ఒకటిని. ఆ తర్వాత మీరు చెప్పిన ఈ ప్లాస్టిక్ వాడకంపై వచ్చే అనర్థాలను తెలుసుకుని లాస్ట్ ఇయర్ నా మ్యారేజ్లో కూడా పూర్తిగా ఎటువంటి ప్లాస్టిక్ లేకుండా విస్తరాకు ప్లేట్లు, అరిటాకులు, అలాగే పేపర్ గ్లాసులు, టేబుల్స్ మీద వేసే పేపర్ని కూడా కాగితం పేపర్ని యూస్ చేయడం జరిగింది. అలాగే మీరు చెప్పిన ముఖ్యమైన విషయం నేను ఫాలో అయ్యేది ఎప్పుడు కూడా ఏంటంటే, ఎక్కడైనా సరే ఫంక్షన్లో వాటర్ బాటిల్ వేస్తాం బాగా అలవాటు అయిపోయింది. ఆ వాటర్ బాటిల్ సగం తాగి పాడేయడం వల్ల మూత ఒక చోట, బాటిల్ ఒక చోట పాడేస్తున్నాం. మీరు చెప్పిన నాకు అమూల్యమైన విషయం ఏంటంటే, నిజంగా ఆ బాటిల్లో ఉన్న వాటర్ అంతా కూడా కంప్లీట్గా కిందకు వంచేసి ఆ మూత పెట్టి బాటిల్కి పాడేయడం వల్ల రేపొద్దున వాటిని వేరుకునేవాళ్ళు, రీసైక్లింగ్ పంపించేవాళ్ళు కానీ, వాటిని వేరుకుని అమ్ముకునేవాళ్ళు కానీ మూతతో సహా బాటిల్ తీసుకెళ్తారు. కొంతమంది ఏం చేస్తారంటే వాటర్ తాగిన తర్వాత బాటిల్ ఒక చోట, మూత ఒక చోట పడేస్తారు. దానివల్ల ఆయా రోడ్ల మీద ప్లాస్టిక్ని ఏరుకునే వాళ్ళు మూత తీయరు, ఓన్లీ బాటిల్ మాత్రమే తీస్తారని మీరు చాలా వివరంగా చెప్పారు. దానివల్ల ఇప్పటికీ నేను అదే ఫాలో అవుతున్నాను. అలాగే నా పెళ్ళి కంప్లీట్గా అని చెప్పలేను కానీ 90% వరకు నేను Eco friendly గా చేయడానికి ట్రై చేశాను. అలాగే నా పెళ్ళి శుభలేఖలో కూడా నేను ఈ యొక్క ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి, ప్రకృతిని మరియు మీ ఆరోగ్యాన్ని కాపాడండి అనే సందేశాన్ని కూడా ప్రింటింగ్ చేయించాను. పని కట్టుకుని శుభలేఖ మీద కూడా నేను ప్రింటింగ్ చేయించాను ఆ విషయాన్ని. అలాగే మీరు చెప్పిన ఇంకా చాలా విషయాలు నేను పాటిస్తూనే ఉన్నాను. ఇక మీదట కూడా పాటిస్తానని మాటిస్తున్నాను.
మీరు కూడా ఇలాగే ప్రజలకు ప్లాస్టిక్ పై వచ్చే అనర్థాలను వివరిస్తూ ఇలాగే ముందుకు వెళ్తారని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం నుంచి వెనక్కి తగ్గకుండా ఇలాగే మీ పోరాటాన్ని కొనసాగించి ప్రజల ఆరోగ్యాన్ని అలాగే ఈ భూమాత కలుషితం కాకుండా కాపాడతారని ఆశిస్తున్నాను. మీరు చేసే ఏ కార్యక్రమంలో అయినా సరే, ప్లాస్టిక్ వ్యతిరేకంగా మీరు చేసే ఏ కార్యక్రమంలో అయినా నేను కూడా మీ తోడుగా ఉంటాను. అలాగే నా వీలైనంత వరకు సహాయాన్ని అందించడానికి కూడా ఎప్పుడూ రెడీగా ఉంటాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఇలాంటి విషయాలు నలుగురికి షేర్ చేయండి, అది కొంతమందికి ఇన్స్పిరేషన్గా ఉండొచ్చు. కాబట్టి ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.